SG Consultancy Services. Study MBBS in Russia, Philippines, Uzbekistan.
Hello, side ఇచ్చే సంవత్సరం అవుతుంది, వెళ్ళండి.
ఎక్కడికక్క వెళ్ళేది? ఎక్కడికి వెళ్ళేది? మీరందరూ ఒసే రావులమ్మల్లా స్వర్ణక్కల్లా పోరాడుతుంటే నాకు మాత్రం సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా అక్క? ఉందక్క, ఉంది. అది principal, principal,
Down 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 down.
principal, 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 ఏ ప్రిన్సిపల్ డౌన్ డౌన్, ఓయ్ ప్రిన్సిపల్ డౌన్ డౌన్.
ఎందుకురా అరుస్తున్నావు?
ఆడపిల్లలకు అన్యాయం జరుగుతుందని.
ఎక్కడున్నారా ఆడపిల్లలు?
ఎందుకు? ఇంతకీ మీరెవరు?
వాళ్ళ ప్రిన్సిపాల్ని.
ఓ, ఒకసారి పట్టుకోరా. 1 minute. Principal, principal, principal.
Down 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 down.
ఆ అమ్మాయి గుర్తులు చెప్తే గూగుల్ చేసే ఫ్రెండ్స్ ఎవరున్నారు? వీడు అమ్మాయి గురించి అడిగితే అరవింద్ కేజ్రీవాల్ గురించి చెప్తాడు. బా డిలీట్. వీడు వాట్సాప్లో లాస్ట్ సీన్లో లేడంటే ఈ వరల్డ్లో లేనట్టే. బో, వీడు లాస్ట్ సీన్ గుర్తు చేసుకుంటూ రేప్. వీడు correct.
Arjun, student leader, next MLA. అలాంటి నన్ను ప్రోటోకాల్ లేకుండా ఫోన్ కాల్తో పిలుస్తావా? ఖండిస్తున్నాం.
రే అర్జున్, పడిపోయారా?
రే అభి, చెప్తున్నాను, అసలే నువ్వు పుస్తకాల పురుగు, నీకు ఇలాంటివి పడవు, అనవసరంగా కమిట్ కాకు, విత్డ్రా చేసుకో అంటే ఎవరైనా వింటారా? కంగ్రాచులేషన్
thanks రా. రే, ఈ కాలేజీలో అమ్మాయిల గురించి నీకు తెలుసారా?
Arjun, student leader, next MLA తెలుసా? ఎవరి గురించైనా తెలుస్తుంది. ఇంతకీ అమ్మాయి ఎలా ఉంటుంది?
ఏం చెప్పమంటారా?
ఏమనిపిస్తా చెప్పరా?
10 ఏళ్ల క్రితం ఐశ్వర్య రాయ్లా, 15 ఏళ్ల క్రితం మాధురి దీక్షిత్లా, 20 ఏళ్ల క్రితం శ్రీదేవిలా ఉంటుందిరా.
ఇన్ని ఫీచర్స్ ఉన్న స్మార్ట్ పీసు ఈ నియోజకవర్గంలో ఒకే ఒకటి ఉందిరా, పేరు స్పందన.
స్పందన.
నువ్వు అంతలా స్పందించకు, అక్కడ అమ్మాయికి స్పందనలే ఉండవు తెలుసా?
ముందు నువ్వు స్పందించరా.
హైట్ 5.4, వెయిట్ 54, నీ నంబర్ 4.
నా నంబర్ 4ఆ? 4 ఏంట్రా?
అంటే ఎదురింటోడు లేడు, పక్కింటోడు లేడు, బ్యాచ్మేట్ లేడు, క్లాస్మేట్ లేడు. ఫస్ట్ టైం నువ్వు ఒక్కడవే చూసావు మరి. అయినా ఫ్రెండ్ కాబట్టి కన్సెషన్ ఇచ్చి 4 ఇచ్చా.
సర్లే, ఆ ముగ్గురు ఎవరు?
నంబర్ 1 ఆ ఏరియా పేపర్ బాయ్.
రెండోడు Spandana classmate since 6th class. మూడోడు కార్పొరేటర్కి కజిన్.
అన్నా బాబీ వచ్చింది.
అంకుల్ ఒక థమ్స్ అప్.
బాబీ పోతుంది.
మీ బాబీ. I love you.
లైఫ్లో ఫస్ట్ టైం ఇలా ఒక అమ్మాయి కోసం వెయిట్ చేయడం. అమ్మాయిలంటే పడదంటూనే ఒక్కొక్కడు పార్కుల్లో, బస్ స్టాప్లో ఎక్కడ పడితే అక్కడ ఎందుకు వెయిట్ చేస్తారో ఇప్పుడు అర్థమైంది. It's a crazy crazy feeling.
ఇంకా ఉన్నాయి రోజా.
ఇక్కడే చెప్పేస్తే పోలే.
ఏమ్రా పొట్టి, ఏం సంగతిరా?
బాబా ఏం బాడీ అన్నా, ఎట్లా మెయింటైన్ చేస్తున్నావే?
స్టీల్ లెక్కుందన్నా.
అరే స్టీల్ లెక్క నువ్వు మేము మొన్న యాక్సిడెంట్ అయినప్పుడు లోపల స్టీల్ ఆడేసింది కదా, స్టీలే.
బాబీ వచ్చిందే. అన్నా బాబీ నిలబెట్టిండే.
ఏమ్రా వదినమ్మ నిలబెడితే కాళ్ళు నొప్పులు పుట్టు ఆపే.
అన్నా మీ వదినా అన్నా.
అన్నా నీకిచ్చిండే.
నా వదిన కాదు బే, మీ వదిన. కత్తి మహేష్ ఇక్కడ కార్పొరేట్ కజిన్.
చెప్పే
అన్నా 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 బాబు పోతుంది, బాబు అన్నా.
అన్నా చెప్పే
ఈడెవడు బే? మళ్ళీ ఇరిగినట్టుందిరా.
మళ్ళా స్టీల్ వేపిద్దామే.
ఒక బట్ట మిల్క్.
ఎలా చెప్పాలి, ఎలా చెప్పాలి?
ఏమన్నా నాతోనా?
మీతో కొంచెం మాట్లాడాలి.
ఏం మాట్లాడాలి? నేను మీకు ముందే తెలుసా?
ఛా, వెళ్ళిపోయింది. రే అర్జున్గా, ఏంట్రా ఈ కాంపిటీషను? ఇంటి దగ్గర ఒకడు, ఆన్ the way ఒకడు, కాలేజీలో ఇంకొకడు. గర్ల్ ఫ్రెండ్ ఫాలో అవుతున్నట్టు లేదురా, గవర్నర్ కాన్వెంట్ ఫాలో అవుతున్నట్టుంది. అర్జెంట్గా ట్రాఫిక్ జామ్ క్లియర్ చేయాలి, నువ్వు చేయగలవా?
Arjun student leader, next MLA తెలుసా?
అయితే అర్జెంట్గా ముగ్గురితో మీటింగ్ అరేంజ్ చేయి.
నేను మీటింగ్ అరేంజ్ చేస్తా, నువ్వు రేటింగ్ పెంచుకో. రే అభి, ఇప్పుడు నీ పొజిషన్ ఇక్కడుంది. వాళ్ళతో సెటిల్మెంట్ అయిపోయేసరికల్లా ఇదిగో ఇక్కడికి రావాలి, ఓకేనా?
7th ఫ్లోర్కి ఇస్తారంటే చెమటలు పడతాయి. ఏంటంటే ఎక్కడ రమ్మన్నారు? ఇంకా బిల్డింగ్ కంప్లీట్ కాలేదు, అప్పుడే న్యూస్ పేపర్ వేసేయాలా?
దా కూర్చొని మాట్లాడుకుందాం. రే నువ్వు వేరే వాళ్ళకి పేపర్ వేసినప్పుడు మాత్రం ర్యాలీలో రాళ్ళు వేసిన టబేల్మని ఇసురుతావు కదా, మరి స్పందనకేంట్రా అమ్మోరికి పట్టు వస్త్రాలు సమర్పించినట్టు పవిత్రంగా ఇస్తావు?
స్పందన? స్పందన ఎవరన్నా?
మరి పేరు తెలుసుకోకుండా పేపర్ వేయచ్చు కానీ ప్రేమించడం ఏంట్రా? ఇప్పటికైనా నా మాట విని ఏ పూల అమ్మేదాన్నో పాలమ్మేదాన్నో టెంపుల్ దగ్గర టెంకాయలు అమ్మేదాన్నో చూసుకో, నచ్చితే చేసుకో.
మరి స్పందన?
వీడి పేపర్ చెరగాల్సిందే. రే అర్జున్, వేసుకో.
Yeah ఓకే.
నెక్స్ట్.
డస్ట్ ఉంది ఇక్కడ.
నీది 6th క్లాస్లో వంట?
అవునండి.
6th క్లాస్లో లవ్ ఏంట్రా? అది లవ్ చేసే ఏజ్ కాదు, స్టేజ్ కాదు. పోనీ 10th క్లాస్లో ట్రై చేయొచ్చు, కానీ అది కూడా అడ్వైజబుల్ కాదు కదా. అలా నువ్వు ఇంటర్లో చెప్పలేదు, ఇంజనీరింగ్కి వచ్చాక చెప్పలేదు, ఆఖరికి ఫైనల్ ఇయర్లో కూడా చెప్పట్లేదు. ఇన్నేళ్ళు తిరిగితే లవర్ అనరా, బ్రదర్ బ్రదర్ అంటారు.
బ్రదరా? నో.
ఎస్. పోనీ ఇంత చేశాక నీతో ఎప్పుడైనా బైక్ ఎక్కిందా, బయటకు వచ్చిందా?
లేదన్నా లేదు, ఇది అన్యాయం. తనకి నేను శాలరీ లేని సార్.
అరే మనకి దమ్కియానికి ఎవడో కాల్ చేసి మరి ఇక్కడ రమ్మన్నాడు రా, ఎవడు కనిపిస్తాడా ఏంది బే?
ఆవానా, నువ్వు గ్రౌండ్ ఫ్లోర్ చూసుకో, మేము పైకి పోయి పని చూసి వస్తాము.
అబ్బా, అరే గ్రౌండ్ ఫ్లోర్ నువ్వు చూసుకో, టాప్ ఫ్లోర్ నేను చూసుకుంటా, అర్థమవుతుందా తమ్మి? I love you.
సరే అన్న.
ఎవర్రా పిలిచినోడు? చల్
నేనే బే పిలిచింది.
ఈ దార్కార్కే దమ్కిస్తావే నీ.
అన్న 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 నేనే అన్న పిలిచింది. కొంచెం కూర్చొని మాట్లాడుకుందాం రా అన్న.
మన తాన కూర్చొని మాట్లాడుకుంటలేదు, కొట్టుకుంటా.
అన్న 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 కొట్టుకుందాం అన్న, కొట్టుకుందాం, కానీ జస్ట్ కామెడీ కొట్టుకుందాం.
కామెడీయా సీరియసా కాదు, మనం ఒక్కసారి సీన్లో దిగితే గ్రౌండ్ అదిరిపోవాలి మళ్ళా.
గ్రౌండ్ అదరాలంటే సౌండ్ కావాలి, సౌండ్.
సౌండ్.
ప్రేక్షకుల కోరిక మేరకు
రేపే అమ్మాయిని కలుస్తా, మ్యాటర్ పోస్ట్ చేస్తా. కాలేజ్ ఎప్పుడు అయిపోద్ది?
ఒంటి గంట.
హాయ్ స్పందన,
మీరు
నన్ను గుర్తుపట్టలేదా? ఆ రోజు principal down down, principal down down అని ధర్నా కూడా చేశాను. ఆయన మీరు గుర్తుపట్టకపోవడం ఏంటి? 100 మందిలో ఉన్నా సరే ఈజీ గుర్తుపడతారు. మిమ్మల్ని ఎవరు చూసారో ఎవరు చూడట్లేదు. అందుకే కదా మీ అమ్మాయిలు ఎంసెట్ రేంజ్ అయితే మాది పంప్. హలో, నీకు ఓకే అంటే ఆ టర్నింగ్ దగ్గర నీ ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో.
రే వెళ్ళిపోతుందిరా, వెళ్తుందిరా, వెళ్ళిపోయింది. స్పందన లేని స్పందన. ఇప్పుడు ఏం చేస్తావు?
లవ్ చేస్తా.
పేపర్ ఈ రోజుదేనా?
కాదు, రేపటిది.
రేపటిదేంట్రా?
సైడ్ భయ్యా, కొంచెం అమ్మాయి పక్క వెళ్ళాలి. సైడ్. Thank you uncle. కొంచెం ఈ పక్క వస్తారా?
దేనికయ్యా?
ఆ అమ్మాయితో కొంచెం మాట్లాడేది ఉంది.
ఇక్కడేం మాట్లాడతావా? ఏదన్నా పార్క్ తీసుకెళ్ళి మాట్లాడు.
ఇక్కడ ఓకే అయితే నెక్స్ట్ అక్కడికే. ఇంతకీ నా మ్యాటర్ ఏం చేసావు?
మ్యాటరా? ఏ మ్యాటరు?
అదే మన లవ్ మ్యాటర్.
నా గురించి ఏం తెలుసని లవ్ చేస్తున్నావు?
<laughs> అమ్మాయిల గురించి అన్నీ తెలిస్తే ఎవడు లవ్ చేయడు, ఏమీ తెలియపోతేనే లవ్ చేస్తారు.
ఇలా మాట్లాడితే అమ్మాయిలు పడిపోతారు అనుకుంటున్నావా?
అయ్యో, పడిపోయేంత వరకే ఇలా మాట్లాడతాను, పడిపోయాక చాలా మామూలుగా మాట్లాడతాను.
ఏంటి అంత వన్ సైడ్ మాట్లాడుతున్నావు? నువ్వేనా ఆర్యావా?
నేను ఆర్య, తన నా కాబోయే భార్య. ఆర్య సమాజ్లో పెళ్ళి. సాక్షాంతం కావాలి, పెడతావా?
సాక్షి సంతకం కంటే చలన కట్టుకోవడం బెటరు.
అంకుల్, ఆర్య సమాజ్ అడ్రస్ తెలుసా?
ఆంధ్రజ్యోతిలా నీ జీవితంలో వెలుగు నింపాలనుకున్నాను. వార్తా పేపర్లా ఎన్నో వింతలు విశేషాలు చెప్పాలనుకున్నాను. నమస్తే తెలంగాణలా రోజు నమస్తే చెప్పాలనుకున్నాను. సాక్షి పేపర్ సాక్షిగా I love you చెప్పాలనుకున్నాను. కానీ నేను క్యాచ్ చేయలేదు. ఇక మీ ఇంటికి ఈ ఈనాడు రాదు, నేను ఏనాడు రాను. ఇట్లు పేపర్ బాయ్ కళ్యాణా?
నేను రాను.
హలో ఆంటీ, ఆంటీ ఆంటీ పక్క తప్పుకోండి.
ఎవడ్రా నీ కాంటీ? I'm 20 plus. ఇది చూడు, న్యూస్ పేపర్లో ఎవరో లవ్ లెటర్ పెట్టారే.
పేపర్ అన్నాక పాంప్లెట్స్ వస్తాయక్క, చదవకూడదు, పడేయాలి.
సరే సరే, కాలేజ్కి టైం అవుతుంది, నడు.
ఇవాళ ఎప్పుడు తెల్లారుతుందో. చెప్పరా సుధీర్.
హాయ్ రాబీ, నా గురించి నా క్యారెక్టర్ గురించి నీకు తెలుసు కదరా?
తెలుసు కానీ ఇంతకీ మ్యాటర్ ఏంటి?
ఏం లేదురా, నా గర్ల్ ఫ్రెండ్ స్వాతి ఉంది కదా.
గర్ల్ ఫ్రెండ్ స్వాత? రే, నీ గర్ల్ ఫ్రెండ్ ఆ పిల్ల నీతో కదరా?
అది లాస్ట్ మంత్ రా, అది ఆల్రెడీ అయిపోయిన చాప్టర్, ఇంకా ఎందుకు దాని గురించి తీస్తావు?
రే, ఇంక ఫోన్ ఎందుకురా?
అవుట్ గోయింగ్ ఫ్రీ అని.
ఛీ పిడ.
బా, స్వాతి ఉంది కదరా, స్వాతి నెటైనా తీసుకెళ్దామంటే ప్రైవసీ లేకుండా పోతుందిరా.
ఎటైనా తీసుకెళ్దామంటే ఎదురింటి వాడు ఎదురొస్తాడేమోని, పక్కింటి వాడు కనిపిస్తాడేమోని ఒకటే టెన్షన్. మా ఇంటికే తీసుకెళ్లేవాడిని, కానీ మా ఇంట్లో చాలా మంది ఉంటారు కదా. స్వాతిని మీ ఇంటికి తీసుకురావచ్చా?
తెలుసురా చాలా నాటి అని.
రే అభి, ఏం మాట్లాడుతున్నావు? నిప్పురా నిప్పు. నా క్యారెక్టర్ గురించి తెలిసి మాట్లాడుతున్నావా? జస్ట్ ప్రైవసీ కోసం అడుగుతున్నాను అంతే.
ఎలాగ డాడీ కూడా ఇంట్లో లేడు కానీ, ఇంతకీ మీతో నేను జాయిన్ అవ్వచ్చా?
వీడు ఒప్పుకున్నాడు. నువ్వుంటే మా ప్రైవసీకి ఇబ్బంది ఏంట్రా, నువ్వు జాయిన్ అవ్వచ్చు.
సరే, ఇంతకీ ఏ టైంకి వస్తున్నారు?
ఆల్రెడీ వచ్చేసాం. స్వాతి
హాయ్, నమస్తే. You carry on.
వచ్చే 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 వచ్చే. చూడు స్వాతి, మనం మంచి వయసులో ఉన్నాం. ఎలాంటి వయసు? మంచి వేడి మీద ఉన్న వయసు. ఇలాంటి టైంలో ఇద్దరం దగ్గర అయితే వేడి ఇంకా పెరుగుతుంది. కాబట్టి మనం దూరంగా ఉండాలి. ఇంకా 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 కొంచెం దగ్గర జరగచ్చా? ఇంకా మనసు కొత్తదనం కోరుకుంటుంది, ఉన్న చోట ఉండనివ్వదు. కానీ మనమే కంట్రోల్లో ఉండాలి. ఇంకా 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 ఇంకొంచెం దగ్గర జరగచ్చా? ఇంకా చాలామంది 2 minutes pleasure కోసం లైఫ్ పాడు చేసుకుంటారు. ఇంకా మనం ఆ తక్కువ 2 minutes కోసం 1 minute కూడా వేస్ట్ చేసుకోవద్దు తెలుసా? ఇంకా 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 నీ భుజం మీద తల పెట్టుకోవచ్చా? ఏంట్రా అభి, ఏంటి ఇంకా?
మీ ప్రైవసీ అయినా డిస్టర్బ్ చేశానా?
అదేం లేదు. ఇంకా ఇంకా లోపల ఏమైనా పనుందా? ఇంకా ఇంకా ఏంటి ఇంకా విశేషాలు?
ఏముంటుంది? చెప్పాలరా నువ్వే.
నేనే చెప్పాలా? ఇంకా లే ఇంకా. Thanks రా, thanks for your cooperation. Bye. పది ఇంకా.
షూర్ కదా, నీ ప్రైవసీ ఏం డిస్టర్బ్ చేయలే కదా?
ప్రైవసీ అనే పదాన్ని ఈ ప్రపంచంలో నీ ఎంత బాగా ఎవడు అర్థం చేసుకోలేడురా.
తెలుసు తెలుసు.
Okay bye. పది ఇంకా. మూడో వాడు వచ్చాక మూడే ఉంటుంది.
ఏట్రా రే, ఈ యథవ షార్ట్ ఫిల్మ్ కటింగ్లో వద్దంటున్నాను. ఇంచక్క మ్యాటర్ ఫస్టే చెప్పావు అనుకో, ఇల్లు బయట తాళం వేసుకుని మరీ వెళ్ళిపోయేవాడిని.
యూత్ అంటే బూతు కాదురా, క్యారెక్టర్ క్యారెక్టర్ ముఖ్యం. వదిలే. పది ఇంకా.
నాకు తెలుసురా, నువ్వు బయటికి పెద్ద ట్యూబ్లైట్ గడివే కానీ లోపల పెద్ద యూట్యూబ్ అని. ఎరా అర్జున్, మార్నింగ్ 2 సార్లు కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, డ్రామాలా?
డ్రామాలే, రిహార్సల్ జరుగుతున్నాయి. నీకెలా తెలుసు? అది సరే, మీ స్పందన కూడా ఇక్కడే ఉంది రోయ్.
ఇక్కడే అంటే ఎక్కడరా?
కాలేజ్ ఆడిటోరియం మామా.
అరగంటలో నీ ముందుంటా.
ఆకాశం సాక్షిగా, భూమి సాక్షిగా, నదుల సాక్షిగా, గాలి సాక్షిగా, అగ్ని సాక్షిగా, I love you.
అదిగోరా
I hate you.
కనీసం డ్రామాలో అయినా స్పందించవచ్చు కదరా. ఇక్కడ కూడా ఇదే క్యారెక్టర్ ఇచ్చారా?
నీకెన్నిసార్లు చెప్పాను ఇలా హార్ష్గా చెప్పొద్దని. I hurt.
నేను ఒకసారి స్టేజ్ ఎక్కొచ్చా?
Arjun student leader. Next time ఇలా తెలుసా, ఎక్కడైనా ఎక్కొచ్చు. ఎకే
స్పందన ప్రాక్టీస్ చేసుకోండి.
అది కొంచెం
అయినా గాలి నీరు ఏంట్రా, పంచభూతాలు అనొచ్చుగా.
పంచా
భూతం.
ఇంతకీ మన మ్యాటర్ ఏం చేసావు?
ఒక్కసారి చెప్తే అర్థం కాదా?
మీ గర్ల్స్తో ఏదో ప్రాబ్లం, ఏది డైరెక్ట్గా చెప్పరు, పైగా అన్నీ చెప్పేసామని ఫీల్ అవుతుంటారు.
అంటే లవ్ చేయటానికి మనసు ఫీలింగ్స్ వద్దా?
మనస్సు ఫీలింగ్స్ వాటి డిస్ప్లేలు ఉండవు కదా.
ఎవరి మనసు ఏంటో తెలుసుకోవాలంటే ఫ్రెండ్షిప్లోనో లవ్లోనో తెలుస్తుంది.
లవ్లో ఫ్రెండ్షిప్ అనేది పెద్ద బూతు, నేను అది నమ్మను. ఇక లవ్ చేసుకునేటప్పుడు అంటావా, నువ్వు మీ ఇంట్లో మేకప్ వేసుకుని వస్తావు, నేను మా ఇంట్లో రెడీ అయ్యి వస్తాను. ఏ కాఫీ షాప్లోనో రెస్టారెంట్లోనో కలుస్తాం, ఈయన పళ్ళెక్కిలించుకుంటూ గంటో అరగంటో గడిపేస్తాం. అసలైన ఫీలింగ్స్ అనేవి పెళ్ళి అయ్యాక నువ్వు అద్దం ముందు నుంచుని నైటీ వేసుకుని ఈయన బ్రష్ చేసుకుంటున్నప్పుడు, నేనేమో షార్ట్స్ వేసుకుని పాచిమొహంతో పేపర్ చదువుతున్నప్పుడు అప్పుడు బయటపడతాయి అసలైన ఫీలింగ్స్, మనస్సు. ఫైనల్గా నేను ఏమంటున్నానంటే, మూడు బాగుంటే ముహూర్తాలు పెట్టేసుకుందాం.
ఏమండి, మూడు బాగుంటే ముహూర్తాలు పెట్టేసుకుందామంటే దానికి అర్థం ఏంటన్నట్టు?
కరెంట్ ఉన్నప్పుడే లైట్ వేసుకుందామన్నట్టు.
రేయ్, ఇక్కడ జీవిస్తున్న నాకే దిక్కులేదు, నటిస్తున్న నీకెందురా?
హో, ప్రతిస్పందన లేని స్పందన. ఇప్పుడేం చేస్తావు?
లవ్ చేస్తా.
పద.
స్పందన, కాఫీ.
వస్తున్నా అక్క.
నువ్వు చాలా అందంగా ఉంటావు, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వు చాలా అందంగా ఉంటావు, నువ్వంటే నాకు చాలా ఇష్టం.
చీటింగ్ అక్క.
సర్లే గాని కాఫీ చల్లారిపోతుంది, తీసుకో.
అక్క ప్లీజ్ కూర్చో.
ఏంటి?
చిన్న డౌట్, అది నువ్వే క్లారిఫై చేయాలి.
అరే సరే, ఏంటా డౌట్?
ఇప్పుడు లవ్ చేయాలంటే అందం చూడాలా, మనసు చూడాలా?
అద్దం చూడాలి.
ప్లీజ్ అక్క, సీరియస్.
అందందేముందే, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది. ఒకవేళ అందమే కావాలనుకుంటే ఐశ్వర్యరాయ్ని మించిన అందగత్తెలు కూడా ఉంటారు.
సో ప్రేమించాలన్నా పెళ్లి చేసుకోవాలన్నా అందం సెకండరీ అంటావు.
సెకండరీ కూడా కాదు, సెంచరీ తర్వాతే.
Thank you.
తాగు.
ఎస్.
అవును, ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావే?
ఎగ్జామ్స్ వస్తున్నాయక్క, అందుకని.
ఆహా.
హా.